పాత నిబంధనలో యెహోవా ఎదుట ప్రతి మోకాలు వంగును, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ఎదుట ప్రతి మోకాలు వంగుతుందన్నమాట.
పాత నిబంధనలో యెహోవా సముద్ర తరంగాల మీద నడుచుచున్నాడు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు సముద్ర తరంగాల మీద నడుచుచున్నాడు. పాత నిబంధనలో యెహోవా సముద్రాల మీద నడుస్తుంటే యేసుక్రీస్తు ప్రభువారు కొత్త నిబంధనలో సముద్రాల మీద నడుస్తున్నాడు. పాత నిబంధనలో యెహోవా గాడిదపై వచ్చుచున్నాడు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు గాడిద మీద వచ్చుచున్నారు. పాత నిబంధనలో యెహోవా గాడిద మీద వచ్చుచున్నారు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు గాడిద మీద వచ్చుచున్నారు. పాత నిబంధనలో యెహోవా ఆరోహణమాయెను. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమాయెను. పాత నిబంధనలో యెహోవా ఆరోహణమాయెను. కొత్త నిబంధనల గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమాయెను. పాత నిబంధనలో యెహోవా వచ్చుచున్నాడు. కొత్త నిబంధనలో యెహోవా వచ్చుచున్నాడు. పాత నిబంధనలో యెహోవా వచ్చుచున్నాడు. కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు వచ్చుచున్నారని, పాత నిబంధనలో యెహోవా వచ్చుచున్నాడు, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు వచ్చుచున్నారు. పాత నిబంధనలో యెహోవా మీరు దైవములై ఉన్నారని వాక్యం పొందిన వారితో అనెను. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు మీరు దైవములై ఉన్నారని వాక్యం పొందిన వారితో అనెను. ఈ విధంగా పాత నిబంధనలో చెప్పిన వాక్యాలు కొత్త నిబంధనలో కూడా మనకు కనబడుతున్నాయి అన్నమాట. పాత నిబంధనలు యెహోవా నేనే ఆయననని పలికెను. కొత్త నిబంధనలు యేసుక్రీస్తు ప్రభువారు నేనే ఆయననని పలికెను. పాత నిబంధనలు యెహోవా పలికిన మాటే కొత్త నిబంధనలు యేసుక్రీస్తు పలికారు. పాత నిబంధనలు యెహోవా బండ, కొత్త నిబంధనలు యేసుక్రీస్తు బండ. పాత నిబంధనలు యెహోవా బండ, కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు బండ. పాత నిబంధనలు యెహోవాని బండ అని పిలువబడితే యేసుక్రీస్తు ప్రభువారు కొత్త నిబంధనలో బండగా పిలువబడ్డారు. పాత నిబంధనలో యెహోవా జీవజలము జీవాహారము. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు జీవజలము జీవాహారము. పాత నిబంధనలో యెహోవా జీవజలము జీవాహారం. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు జీవజలము జీవాహారం. పాత నిబంధనలో యెహోవా వెలుగై ఉన్నాడు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వెలుగై ఉన్నాడు. పాత నిబంధనలో యెహోవా వెలుగై ఉన్నాడు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు వెలుగై ఉన్నారు. పాత నిబంధనలో యెహోవా అంతరంద్రములను హృదయములను పరిశోధించేవాడు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు హృదయములను పరిశోధించేవాడు, అంతరంద్రములను కూడా పరిశోధించేవాడు యేసుక్రీస్తు ప్రభువారు. పాత నిబంధన నీ రాజు గాడిద ఎక్కి వచ్చుచున్నాను యెహోవా గురించి చెప్పబడింది. కొత్త నిబంధనలో నిజానికి గాడిద ఎక్కిన యెహోవా ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. పాత నిబంధన గ్రంథంలో యెహోవా గాడిద ఎక్కువ వస్తారంటే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కువచ్చారు.
బైబిల్ గ్రంథంలో యెహోవాయే యేసుక్రీస్తు అనుటకు గల కొన్ని ఆధారాలు అన్నమాట. పాత నిబంధన ఉన్న రెఫరెన్సులు, కొత్త నిబంధన ఉన్న రెఫరెన్సులు చూద్దాం ఒకసారి.
నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నాకు ముందుగా ఏ దేవుడు నిర్మించబడలేదు, నా తరువాత ఏ దేవుడును ఉండడు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడైన నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు. దేవత్వం నందు సర్వపరిపూర్ణత శరీరంగా క్రీస్తునందు నివాసం చేస్తుంది. యేసుక్రీస్తు మహాదేవుడు అని చెప్పేసి కొత్త నిబంధనలో ఉంది. పాత నిబంధనలు యెహోవా కాపరి, కొత్త నిబంధనలు యేసుక్రీస్తు కాపరి. పాత నిబంధనలు యెహోవా కాపరి, కొత్త నిబంధనకు వచ్చినప్పటికి యేసుక్రీస్తు కాపరి అని చెప్పేసి బైబిల్ తెలియపరుస్తుంది. పాత నిబంధనలో యెహోవా సృష్టికర్త, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు సృష్టికర్త. పాత నిబంధనలో యెహోవా సృష్టికర్త, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు సృష్టికర్తగా బైబిల్ తెలియపరుస్తుంది. పాత నిబంధనలో యెహోవా రాజు, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు రాజు. పాత నిబంధనలో యెహోవా మొదటివాడు, కడపటివాడు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు మొదటివాడు, కడపటివాడు అని బైబిల్ తెలియపరుస్తుంది. పాత నిబంధనలో యెహోవా మొదటివాడు, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు మొదటివాడు. పాత నిబంధనలో యెహోవా నిజమైన దేవుడు, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు నిజమైన దేవుడు. పాత నిబంధనలో యెహోవా నిజమైన దేవుడు, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు నిజమైన దేవుడు. పాత నిబంధనలో యెహోవా భర్త, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు భర్త. పాత నిబంధనలో యెహోవా భర్త, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు భర్త. పాత నిబంధనలో యెహోవా విమోచకుడు, రక్షకుడు, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు విమోచకుడు, రక్షకుడు. పాత నిబంధనలో యెహోవా విమోచకుడు, రక్షకుడు, కొత్త నిబంధనలో విమోచకుడు, రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు.